మిత్రులారా నమస్తే. హృదయపూర్వక దసరా శుభాకాంక్షలతో అత్యంత మనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి ఆరవ శ్లోకం. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయోధనరథః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. శంకరాచార్యులు అమ్మవారు ఎంతటి కరుణా సముద్రురాలో, ఆమె కడగంటి చూపు సోకితే ఎంతటి అల్పుడైనా బలహీనుడైనా జగజ్జేతగా విజృంభిస్తాడో ఈ శ్లోకంలో పరమాద్భుతంగా వర్ణిస్తున్నాడు. ఆ బలహీనుడు ఎవరయ్యా అంటే మన్మథుడు. అమ్మవారిని హిమగిరి సుతే, హిమవంతుడి కుమార్తె అయినటువంటి హైమవతి, ధనుః పౌష్పం, ఆ మన్మథుడి యొక్క ధనుస్సు విల్లు పువ్వుల చేత రూపొందింపబడినటువంటిది. ధనుస్సు ఎంతో శక్తివంతంగా ఉంటే దాన్ని బలంగా లాగగలుగుతాం. కానీ ఇక్కడ ధనుస్సు పువ్వుల చేత రూపొందింపబడింది. పువ్వులు ఎంత సున్నితమో, ఎంత స్వల్పకాలం అవి ఆయుష్ను కలిగి ఉంటాయో మనకు తెలుసు. అలాంటి పువ్వులే మన్మథుడి యొక్క విల్లు. మౌర్వీ మధుకరమయి, ఆ విల్లు యొక్క అల్లెత్రాడు, ధనుస్సు యొక్క నారి తుమ్మెదల బారు, తుమ్మెదల శ్రేణి. ఒకసారి ఊహించుకోండి, తుమ్మెదలు ఒక్క చోట ఉంటాయా? నిరంతరం పరిభ్రమిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే పువ్వు దొరుకుతుందో ఆ మకరంద ఆస్వాదనలో మునిగిపోతాయి. మరి అలాంటిది ఇక్కడ అల్లెత్రాడుగా తుమ్మెదలన్నీ బారుగా ఉండాలంటే ఆ తుమ్మెదల బారు ఎంతటి తాత్కాలికమో మనం ఊహించుకోవచ్చు. పంచవిశిఖాహ, పోనీ మన్మథుడి యొద్ద బాణాలన్నా చాలా ఉన్నాయా అంటే లేవు. ఉన్నవి ఐదే బాణాలు. అవి కూడా పూల బాణాలు. బాణమైనా బలంగా ఉంటే శత్రువుకు గట్టిగా దెబ్బ తగులుతుంది. కానీ ఇక్కడ బాణాలు కూడా పూల బాణాలే, ఎంతో మృదువుగా ఉండేటటువంటివి. వసంత సామంత, మరి మన్మధుడి వద్ద ఉండే ఆ సచివుడు, సలహాలిచ్చేవాడు, సహాయకారి ఎవరు అంటే వసంతుడు. వసంతుడు అంటే వసంత ఋతువు. మనకు ఆరు ఋతువులు ఉన్నాయి ఒక వర్షానికి, ఒక సంవత్సరానికి. ఒక్కొక్క ఋతువు యొక్క ఆ కాలం రెండు నెలలు. మరి వసంతుడి యొక్క కాలం కూడా రెండు నెలలు. అంతటి అల్పాయుష్కుడు. అలాంటి వాడు మన్మథుడికి సచివుడు. మలయమరుత్ ఆయోధన రథ, చల్లటి గాలి, ఆ మలయ పవనం మన్మథుడి యొక్క యుద్ధ రథమట. గాలి ఎంత చంచలమైంది, అలాంటి ఆ దక్షిణపు గాలి మనసును మైమరపించేటటువంటి ఆ మలయ పవనం మన్మథుడి యొక్క యుద్ధరథం. మరి మన్మథుడు ఎలాంటి వాడు అంటే అనంగ, అంగములే లేనివాడు. ఎందుకు అంగములు లేనివాడయ్యాడు, శరీరం లేనివాడయ్యాడో మనం గత శ్లోకంలో చెప్పుకున్నాం. పరమశివుడు తపస్సు చేస్తూ ఉంటే ఎలాగైనా పరమశివుడి తపస్సు భగ్నం చేయాలి, పార్వతీ పరమేశ్వరుల వివాహం జరిగి వారికి కలిగేటటువంటి కుమారస్వామి ద్వారా తారకాసుర సంహారం జరగాలి. కాబట్టి ఆయన తపోభంగం చేయడం కోసం దేవతలంతా మన్మధుని పంపించారు. మన్మధుడు ఎప్పుడైతే ఆ వసంతుని ఉపయోగించుకున్నాడో, ఎప్పుడైతే వాతావరణం అంతా కూడా అద్భుతంగా మనోజ్ఞమైనటువంటి వాతావరణం ఏర్పడిందో, ఎప్పుడైతే తను మన్మథ బాణాన్ని ప్రయోగించపోవాలనుకున్నాడో అప్పుడు పరమశివుడు ఆగ్రహంతో మూడవ కన్ను తెరిచాడు. మన్మథుడు బూడిదయ్యాడు. మళ్ళీ రతీదేవి ప్రార్థన ద్వారా ఆ జగదంబ మన్మధుణ్ణి బ్రతికిస్తుంది. అయితే అది దివ్య శరీరముతో, ఈ సాధారణ శరీరం కాదు. కాబట్టి ఆయన శరీరం లేనివాడు అనంగుడు. శరీరం ఉంటే అతడు ఎంత బలవంతుడో చెప్పొచ్చు మనం. శరీరమే లేనివాడు అంటే మనకి అతడు బలహీనుడి కిందే లెక్క. మరి అలాంటి అనంగుడైనటువంటి మన్మథుడు ఏ విధంగా సునాయాసంగా దేవతలలో కూడా కామవికారాన్ని కలిగించగలుగుతున్నాడు. మునీశ్వరులను సైతం తపోభంగం కావించి వారి హృదయములో ఆ కామవికారాలను కలిగించగలుగుతున్నాడు. ఈ జగత్తునంతా కూడా మన్మథుడు గొప్ప సౌందర్యవంతుడుగా తాను ఎవరిపైన అయితే మన్మథ బాణాలు వేయాలనుకుంటాడో ఆ మన్మథ బాణాలు గురి తప్పకుండా ఆ వ్యక్తులలో ఆ కలవరాన్ని కలిగించగలుగుతూ ఉన్నాడు, అందరినీ జయించగలుగుతూ ఉన్నాడు, జగజ్జేత కాగలుగుతున్నాడు. ఇంతటి శక్తి ఎలా వచ్చింది అంటే అమ్మవారి యొక్క కామపి కృపాం, అలవికాని దయ ఉన్నటువంటి ఆ తల్లి అపాంగ, ఆమె యొక్క అపాంగాత్ అంటే కడగంటి చూపు వల్ల, ఆమె క్రీగంటి చూపుతోనే కేవలం ఆ కడగంటి చూపు సోకితే చాలు అమ్మవారి నుంచి అనంతమైనటువంటి దయ ప్రవహిస్తుంది. అలాంటి దయను పొందాడు మన్మథుడు. శ్రీ విద్య ఉపాసకుడు కాబట్టే ఆ అమ్మవారి దయతో మన్మథుడు ఈ ప్రపంచాన్ని జయించగలిగినటువంటి వాడయ్యాడు. అంత బలహీనమైనటువంటి ప్రయోజనము లేనటువంటి పరికరాలను కలిగి ఉండి కూడా తాను మాత్రం అనుకున్నది సాధించగలుగుతూ ఉన్నాడు. అది ఎలా సాధ్యమైంది అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల. అయితే ఇక్కడ కేవలం మన్మధుడి గురించే ఈ శ్లోకంలో ఉందా అంటే దాని అంతరార్థాన్ని గ్రహిస్తే మన్మధుడే కాడు, మనం కూడా ఉన్నాం. మన్మధుడు ఎలా అయితే అనంగుడో మనం కూడా ఈ శరీరం అనేది కేవలం ఇది శాశ్వతమైందేమీ కాదు. మనం ఒక దేహి, దేహి శాశ్వతం, ఈ దేహం అశాశ్వతం. మనం కొంతకాలం ఉండటానికి ఉపయోగపడేటటువంటి ఒక ఉపాధి ఇది. మనం చాలా లాంగ్ జర్నీ ఒక ట్రైన్లో ప్రయాణిస్తూ ఉన్నాం. అంత మాత్రాన ఆ రైలు మనదైపోతుందా? కాదు కదా. మనం అనుకున్నటువంటి స్టేషన్ రాగానే ఎలా దిగి వెళ్ళిపోతామో ఈ శరీరం కూడా శాశ్వతం కాదు. ఈ శరీరం నుంచి మనం వెళ్ళిపోతాం. కాబట్టి మనం కూడా అనంగుడి కిందనే లెక్క. అలాగే మన్మధుడి యొక్క ధనస్సు పూల విల్లు అన్నాం, పువ్వులతో రూపొందింపబడిందని. మరి మన ధనస్సు ఏమిటి అంటే మనస్సు. మనోరూపేక్షు కోదండ అంటాం అమ్మవారిని. అంటే మనస్సే చెరుకు విల్లుగా, అంటే మన మనస్సే మనకు విల్లు. అలాగే మౌర్వీ మధుకరమయి, ఆ తుమ్మెదల బారు, తుమ్మెదల బారు మన్మధుడి యొక్క వింటినారి. మన ప్రాణ గ్రంథులు నాడీమండలమే మన వింటినారి. అలాగే ఆయనకి పూల బాణాలు ఐదన్నాం. మరి మనకు ఆ పంచబాణాలు ఏమిటి అంటే పంచతన్మాత్రలు: శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ. ఈ పంచతన్మాత్రలే, వీటి ద్వారానే మనం ఈ సమస్తమైనటువంటి జ్ఞానాల్ని పొందుతూ ఉన్నాం పంచతన్మాత్రల ద్వారా. అవే పంచబాణాలు.
అలాగే వసంతుడు మన్మథుడికి సచివుడు అంటున్నాం. మరి మనలో వసంతుడు ఏమిటి అంటే మన యవ్వనం. ఎలా అయితే వసంతుడు అల్పాయుష్కుడు రెండు నెలలే ఉంటాడో, అలాగే మనం కూడా మనం పూర్తి శక్తివంతంగా మన శక్తినంతా ఉపయోగించుకోగలిగినటువంటి దశ ఏది అంటే కేవలం యవ్వనం మాత్రమే. బాల్యం, వార్ధక్యం వీటిలో మనం మన శక్తిని ఉపయోగించుకోలేం సంపూర్ణంగా. కాబట్టి మనం యవ్వనమే మన యొక్క వసంతుడు. అలాగే మలయపవనం మన్మధుడి యొక్క యుద్ధరథం అంటున్నాం. మరి మనలో ఆ మలయం, ఆ మలయ పవనం ఏది అంటే మన ఉచ్ఛ్వాస నిశ్వాసలు. ఉచ్ఛ్వాస నిశ్వాసలే మలయ మరుత్, ఆ గాలి. కాబట్టి ఇది కేవలం మన్మధుణ్ణి ఉద్దేశించినటువంటిదే కాదు, మనల్ని ఉద్దేశించినటువంటిది. మనం కూడా ఎలా అయితే మన్మధుడు శ్రీ విద్యోపాసకుడై అమ్మవారి అనుగ్రహంతో సమస్త జగత్తును జయించగలుగుతున్నాడో ఒక్కడే, అలా మనం కూడా అమ్మవారి అనుగ్రహాన్ని పొంది మనం అనుకున్నటువంటి కార్యాల్ని నిర్విఘ్నంగా సాధించే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్.